నమస్తే మాస్టర్స్, అందరికీ ఆత్మీయ స్వాగతం. మనందరి గురువు ఆ, జగద్గురు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూమ్ ని నిర్వహిస్తున్నటువంటి అసూర్య నరేందర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ జూమ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాస్టర్ కి, యూట్యూబ్ నుంచి వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క మాస్టర్ కి కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలు. పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు పత్రీజీ నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నైన్ టు నైన్ థర్టీ వరకు ధ్యానము, నైన్ థర్టీ టు టెన్ వరకు పత్రీజీ ప్రబోధాలలో స్వాధ్యాయము సజ్జన సాంగత్యంలో భాగంగా ఈరోజు భజగోవిందం అంటే ధ్యానమే అనే టాపిక్ పై తమ జ్ఞానాన్ని పంచడానికి ఆనంద్ ప్రసాద్ సార్ ఖమ్మం నుండి విచ్చేసి ఉన్నారు.
Okay sir.
సార్ గురించి తెలుసుకుందాం masters. Sir two two thousand seven లో ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి సార్ నిరంతరం ధ్యానం చేస్తూ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ధ్యాన ప్రచారము విస్తృతంగా చేస్తున్నారు. ఎన్నో స్కూల్స్, కాలేజీల్లో ధ్యానం గురించి చెప్పడం, ఎన్నో రాష్ట్రాలలో పిరమిడ్లను నిర్మించడం, ధ్యానం, శాకాహారం, పిరమిడ్ నిర్మాణాలు ఇవే జీవిత లక్ష్యంగా ఇప్పటి వరకు ఎన్నో విస్తృతమైన సేవలు పిఎస్ఎస్ఎం కి అందిస్తున్నారు. టూ థౌజండ్ టెన్ లో పిరమిడ్ కిడ్స్ స్కూల్ విజయవాడలో స్టార్ట్ చేసి తర్వాత కాస్మిక్ వ్యాలీ కోసం ఖమ్మంకి రావడం జరిగింది. ధ్యాన తెలంగాణలో భాగంగా అన్ని డిస్ట్రిక్ట్స్ హెడ్ క్వార్టర్స్ లో కూడా సప్తాహాలు నిర్వహించడం, మరి విస్తృతంగా తెలంగాణలో ధ్యాన ప్రచారాలు చేయడం. టూ థౌజండ్ సెవెంటీన్ లో తెలంగాణలో ఉన్న మొత్తం ముప్పై మూడు జిల్లాలు జిల్లాలకి నలభై రోజులు శాకాహార ర్యాలీలు నిర్వహించడం, ఇలా పిఎస్ఎస్ఎం లో ఎన్నో విస్తృతమైన సేవలు అందిస్తున్నారు. మరి సార్ని సాదరంగా ఆహ్వానించుకుందాం masters. Heartly welcome to the session Anand sir. నమస్తే సార్, స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు భజగోవిందం అనే టాపిక్ పైన కొన్ని శ్లోకాలు మనం పాడుకుంటూ వాటి అర్థాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఇచ్చేసిన ఆత్మబంధువులందరికీ, ఈ జూమ్ భవిష్యత్తు రోజుల్లో కూడా వీక్షిస్తున్న వీక్షించబోయేటువంటి ఆత్మబంధువులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మనం కొన్ని శ్లోకాలు శంకరాచార్యులు వారు ఈ మానవాళి ఉన్నత స్థితికి వెళ్ళడం కోసం భజ గోవిందం, గోవిందం అంటే ఇంద్రియాలతో కూడి ఉన్నటువంటి ఆత్మపదార్థం, దాన్ని నిరంతరం భజించు. భజించడం అంటే ధ్యానం చేయడం అనే దానిపైన ఆయన ఎన్నో విషయాల్ని అందించారు. అందులో ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి కొన్ని టాపిక్స్ ఏమంటే, పత్రి గారు చాలా అద్భుతంగా దాన్ని పాడి వివరించడం జరిగింది. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే యావద్విత్తోపార్జన సక్తః స్తవన్నిజ పరివారో రక్తః పచాజీవతి జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యావద్విత్తోపార్జన సక్తః, యావత్ అంటే ఎంతవరకు, విత్తో విత్తము అంటే ధనం, ధనాన్ని ఉపార్జన అంటే సంపాదించడంలో, సక్తః అంటే ఆసక్తి కలిగి ఉంటావో, తావత్ అంతవరకే నిజ పరివార నీ బంధువర్గం కానీ నిన్ను అనుసరించేవారు కానీ, రక్త అంటే నీ పట్ల ప్రీతి కలవారే ఉంటారు, నిన్ను ఇష్టపడుతుంటారు, నీతో కలిసి ఉంటారు. పశ్చాత్ ఆ తర్వాత, జర్జరహ అంటే జర్జర అంటే ముసలితనం, ముసలితనంతో ఎప్పుడైతే దేహే శిథిలమైపోతుందో ఈ దేహము, జీవతి జీవించి ఉన్నా సరే, గేహే నీ ఇంటిలో, కపి అంటే ఎవ్వరూ కూడా వార్తాం నిన్ను గురించినటువంటి కుశల ప్రశ్నలు నా పృచ్ఛతి అడగనే అడగరు. ఎంతవరకు నువ్వు ధనాన్ని సంపాదిస్తున్నంత వరకు మాత్రమే నీ తోటివారు, నీ బంధువులు, నిన్ను అనుసరిస్తున్న వారు నీతో కలిసి ఉంటారు. నువ్వు ముసలివాడు అయిపోయిన తర్వాత నువ్వు ధనం సంపాదించకపోతే అప్పుడు వాళ్ళందరూ కూడా నిన్ను కనీసం కుశల ప్రశ్నలు కూడా నువ్వు బాగున్నావా అని కూడా నిన్ను ఎవరు అడగరు. సో కాబట్టి నువ్వు డబ్బు ఉన్నంత వరకే నీ బంధు వర్గాల వాళ్ళు నీతో ఉంటారు. ఇంకా తర్వాత యావత్ పవనో నివసతి దేహే తవత్ పృచ్ఛతి కుశలము గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతే తస్మిన్ కాయే. యావత్ ఎంతవరకు, పవనః అంటే ప్రాణవాయువు. పవనం అంటే ప్రాణవాయువు. పవనం అంటే మనం ఆంజనేయుడిని పవన్ పవనపుత్రుడు అంటారు. పవనం అంటే ప్రాణవాయువు. దేహే శరీరంలో నివసతి ఉంటుందో, ఈ ప్రాణవాయువు ఎప్పటి వరకు అయితే ఈ శరీరంలో ఉంటుందో తావత్ అంతవరకు మాత్రమే గేహే అంటే సో ఇంటిలోని వారైనా సరే కుశలం బాగున్నారా అని అడుగుతారు, అని పృచ్ఛతి అడుగుతారు. వాయువు ఆ ప్రాణవాయువు గతపతి వెళ్ళిపోతే దేహాపాయే నువ్వు దేహం విడిచిపోగా తస్మిన్ కాయే ఆ శరీరాన్ని చూసి భార్య అంటే నిన్ను ప్రేమించి భార్య కూడా బిభ్యతి భయపడుతుంది. శరీరంలో ప్రాణం ఉన్నంత వరకే మనం మన ఇంట్లో వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఎవరైనా కానీ కుశల ప్రశ్నలు అడుగుతారు. ప్రాణం పోయిన తర్వాత భార్య కూడా మన తో తోడు ఉండేటువంటి భార్య కూడా మనల్ని చూసి భయపడుతుంది. కాబట్టి ఈ శరీరం ఉన్నప్పుడే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సో గోవిందం ఈ ఇంద్రియాలతో కూడి ఉన్నటువంటి శరీరము ఉన్నంత వరకే, అది పోయిన తర్వాత అది ముసలిదానిపోయిన తర్వాత ఎందుకు ఉపయోగం లేదు. డబ్బు తర్వాత ఈ శరీరంలో సత్తువ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళందరూ ఉంటారు. అది పోయిన తర్వాత ఎవరు నీతో ఉండరు. అందుకనే ఎప్పుడో కాదు ఇప్పుడే నీతో అది నీ శరీరం శక్తి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు ఆ భజ గోవిందం అంటే ధ్యానం చెయ్యి అంటున్నాడు. తర్వాత అర్ధమనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ రుచ్యం పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రైషా విహతారి విహితా రీతి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నిత్యం అంటే ఎల్లప్పుడూ, అర్థం ధనము అనర్థం, అన్ని అనర్థాలకు కారణమని భావయ భావించాలి. తతః దానిలో సుఖలేశ కొంచెమైనా సరే సుఖము నాస్తి లేదు. సత్యం ఇది పూర్తిగా నిజం. ధనభాజాం ధనం ప్రోగు చేసే వారికి పుత్రాతపి కొడుకు నుంచి కూడా భీతి భయం ఉంటుంది. ఏషా ఏషా అంటే ఈ విధమైన రీతి, రీతి అంటే పద్ధతి, సర్వత్రా అంతటా విహిత తప్పనిసరి అయి ఉంటుంది. సో ఎప్పుడూ సరే ధనం అనేది ఎప్పటికీ అనర్థమే, దానివల్ల నీకు ఎప్పుడూ మేలు జరగదు, అది దుఃఖహేతువే, దానిలో కొంత కూడా సుఖం లేదు, అది వాస్తవం. సో అది సత్యము. ధనవంతుడికి తన కుమారుడి వల్ల కూడా భయం కలుగుతూ ఉంటుంది, ఎందుకంటే వీడు ఎప్పుడు పోతాడా, ఆ ఆస్తిని నేను కాజేయాలి అని. ఆ డబ్బు కోసమే వాళ్ళు మరి దేనికైనా తెగించేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. సో కాబట్టి డబ్బు కాదు మనకు కావాల్సింది ఏంటి? భజ గోవిందం. సో మనం ఈ యొక్క ఆత్మతో కూడి ఉన్నటువంటి, ఇంద్రియాలతో కూడి ఉన్నటువంటి ఈ ఆత్మను ఏం చేయాలి? ఎప్పుడు కూడా భజ అంటే ధ్యానం చేయి, దాన్ని భజించు, దాన్ని గుర్తుపెట్టుకో. భజన చేయి అంటే దాన్ని ఎప్పటికీ నిరంతరం గుర్తుపెట్టుకోవడం, నేను ఆత్మ పదార్థాన్ని, శరీరాన్ని కాదు అని. తర్వాత బాలస్తావత్ క్రీడా సక్తః తరుణస్తావ బాలస్తావత్ క్రీడా సక్తః తరుణస్తావత్ తరుణీ సక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రహ్మణి కోపి న సక్తః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. బాలస్తావత్ క్రీడాసక్తః, బాల బాలస్తావత్ అంటే చిన్నతనంలో ఉన్న వాళ్ళైతే క్రీడాసక్త, క్రీడల యందు ఆటల యందు ఆసక్తి కలిగి ఉంటారు. తరుణ తావత్ యవనంలో ఉన్నవాళ్ళు, వృద్ధ తావత్ అంటే ముసలి వాళ్ళైతే చింతాసక్త, తీరని కోరికల గురించి ఎప్పుడు కూడా చింతించడంలోనే ఆసక్తి కలిగి ఉంటారు. పరమే పరమోత్కృష్టమైనటువంటి బ్రహ్మణి బ్రహ్మ పదార్థం గురించి కాపీ ఏ దశలో ఉన్నవారు కూడా సక్త అంటే ఆసక్తి చూపించడం లేదు. బాల్యం అంతా ఆటలతో గడిచిపోతుంది, యవ్వనం అంతా స్త్రీల పట్ల మరి మిగతా సంసార సుఖాలపైన ఆ విషయ ఆసక్తిలో మునిగి ఉంటారు. ఆ తర్వాత ముసలితనంలో అనేక చింతలతో కుమిలిపోవడమే మామూలే. సో పరబ్రహ్మ మీద ఎవరు కూడా ఆసక్తిని చూపించడం లేదు. కాబట్టి నువ్వు నిరంతరము భజగోవిందం, ఆ యొక్క ఇంద్రియాలతో కూడి ఉన్నటువంటి శరీరాన్ని మరి భజించు అంటున్నాడు. సో ఈరోజు మనం ఒకటి సంపద, రెండు శరీరం. మరి శక్తివంతంగా ఉన్నప్పుడు మాత్రమే నీ వాళ్ళైనా ఎవరైనా సరే నీతో ఉంటారు. డబ్బు ఉన్నప్పుడు మాత్రమే నీ వాళ్ళు నీతో ఉంటారు. ఆ తర్వాత యవ్వనం ఉన్నప్పుడు మాత్రమే నీతో మీ నీ నీ బంధువులు కానీ మిత్రులు కానీ ఉంటారు. సో డబ్బు ఉండడం వల్ల నీ పిల్లలు కూడా నిన్ను మరి నువ్వు ఆ పిల్లలు పిల్లల వల్ల కూడా భయం ఏర్పడుతుంది. వాళ్ళు కూడా నిన్ను ఏమైనా చేసి ఆ డబ్బు తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి డబ్బు కాదు, మనము దేని దేని పట్ల మనము ఆసక్తి కలిగి ఉండాలి? మరి ఇంకా ఏం చెప్తున్నాడు? బాలాసక్త, క్రీడల్లో బాల్యంలో ఉన్నప్పుడు క్రీడల పట్ల ఆసక్తి, అలాగే మరి యవ్వనంలో ఉన్నప్పుడు స్త్రీల పట్ల, ఇంకా సుఖ విషయాల పట్ల ఆసక్తి, మరి మూడవది ముసలితనంలో ఉన్నప్పుడు అనేక రకాల చింతలతో తీరని కోరికలతో మరి కుమిలిపోయేటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు కానీ ఎవరు కూడా భగవంతుడి గురించి, ఆ బ్రహ్మ పదార్థం గురించి ఎవరు ఆసక్తి చూపించడం లేదు. కాబట్టి నిరంతరము ఎప్పుడు మనం ఏం చేయాలి? భజగోవిందం అంటే ధ్యానంలో ఆసక్తి, ఆ యొక్క ఆత్మ పట్ల ఆసక్తిని అనురక్తిని కలిగి ఉండాలి అని మరి ఎంతో అద్భుతంగా మరి శంకరాచార్య వారు చెప్పారు. ఈరోజు మనం మరి ఈ ఐదు శ్లోకాలని తెలుసుకున్నాం. చాలా సంతోషం ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం. Thank you very much.
Thank you sir. ఇవాళ పద్య ఈ శ్లోకాలను కూడా ఎంతో చక్కగా తెలియజేశారు. అదే మనము సంపదలతో వాటితో అది అర్జించటంలో అన్నమాట, అదే దాంట్లోనే ఉండి ఉండి ఉన్నంత కదా, డబ్బున్నంత వరకే ఎప్పుడు ఉంటుందో అప్పుడు బంధువర్గాలందరూ కూడా మన పలకరిస్తారు, మనని ఎంతో అన్నమాట గౌరవిస్తారు. కానీ ప్రాణము ఎప్పుడైతే మన అదే పోతుందో అప్పుడు ఇంకా సొంత భార్య కూడా అన్నమాట ఆ అదే అతనితో మా అదే ముట్టుకోవడానికి కూడా భయపడుతుంది అది ఆమె. అందుకే అన్నమాట ఎప్పుడైతే సమయం ఉందో అప్పుడే మనము ధ్యానం చేస్తూ ఉండాలి ఎప్పుడు కూడా. తర్వాత ఎల్లప్పుడూ ఈ డబ్బు అన్ని వ్యర్థాలని కలిగజేస్తుంది. ఎప్పుడు కూడా మనకి ఏంటంటే ధనం ప్రోగు చేసుకుని వీటితో ఉంటాం, కానీ ఆ ధనం ఎప్పుడైతే ఇంకా కొడుకు నుంచి కూడా మనం భయపడుతూ ఉండాలి. ఎప్పుడైతే అతని నుంచి అంటే దుఃఖాన్ని కూడా కలిగిస్తుంది ఆ ధనం అనేది. అతను ఎప్పుడు చనిపోతాడా, ఎప్పుడు దాన్ని కాజేసుకుందామా అన్నట్టు ఉంటాడని చెప్పి కొడుకు వల్ల కూడా భయపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. తర్వాత ఈ బాల్యావస్థలో అంతా కూడా మనం ఈ ఆటలతోనూ, తర్వాత యవ్వనంలో స్త్రీలతో, తర్వాత సంసారంలో మునిగి ఉంటారు. ఆ ముసలి స్థానంలో చీకు చింతలతో సమయాన్ని అంతా వ్యర్థం చేస్తారు. దానికంటే కూడా ఎప్పుడైతే మనం అనమాట ఎల్లవేళలా ఈ పరబ్రహ్మాన్ని మీద ఆసక్తి చూపించి మనము ఎల్లప్పుడూ అనమాట ఆ ధ్యానంలో నిమగ్నమై ఉంటేనే అది నిమగ్నమై ఆత్మస్థితిలో ఉండాలి అని ఆ ఈ యొక్క భజగోవిందం దీంట్లో ఎంతో చక్కగా తెలియజేశారు సార్. మీకు టీం జగద్గురు పత్రీజీ జూమ్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు. ఎవరైనా మాట్లా శ్యామలా మేడం మాట్లాడతారా?
Sir thank you sir. ఎంత ట్రిప్ లో బిజీగా ఉండి కూడా మాకు వచ్చి భజగోవిందం శ్లోకాలు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir, thank you so much.
Thank you madam.
ప్రతిభ మేడం మాట్లాడండి.
నమస్తే సార్, చాలా చక్కగా తెలియచేస్తారు పత్రీజీ సార్ ఇచ్చిన భజగోవిందం ఆదిశంకరాచార్యులు విరచిత. చాలా బాగుంది సార్ మీ వాయిస్ కూడా. అంతరార్థం అయితే ఇంకా అద్భుతం. భజగోవిందం అంటేనే ధ్యానము. ధ్యాన సాధన చేసి ఆత్మ జ్ఞానాన్ని పొందాలి. పొందిన ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టినప్పుడే అది అనుభవ జ్ఞానంగా మారుతుంది. అంతవరకు మనకి జన్మ పరంపర అనేది కొనసాగదు. అజ్ఞానంతో అసత్యాన్ని సత్యంగా, అశాశ్వతాన్ని శాశ్వతంగా భావిస్తూ మనము సంపదల వే- కోసము వాటి కోసం వృధా ప్రయాస చేస్తూ ఉంటాము. ఆస్తుల కోసము, సుఖాల కోసము. మనం సంపాదించినంత వరకే మన భార్య బిడ్డలు కూడా. ఒక్క క్షణం మనలో ఉన్న శ్వాస ఆగిపోతే ఆ శివం కూడా శవమే అన్నమాట. పక్కన పెట్టేస్తారు, ఇంటి బయట ఇరవై నాలుగు గంటల్లో దహనం చేసేస్తారు. చూడ్డానికి భయపడతారు, అసూయపడతారు, అంతా జరుగుతుంది. సంపదలు ఉన్నంత వరకే బంధుమిత్రులు అంత, భార్య బిడ్డలు. కాబట్టి సంపద అనేది ఇంకొక పక్క కూడా అది కూడా ఇదే అన్నమాట. ఎందుకంటే దానికోసము ఆ స్వార్థంతో ఆస్తి కోసం, పదవుల కోసము ఆ సంబంధ బాంధవ్యాల పైన కూడా ఎరుకను కోల్పోయి దేనికైనా తెగిస్తారు. కాబట్టి సత్యాన్ని స్పష్టంగా తెలియచేస్తారు ఎప్పుడు సద్గురువులు. అది మనం బుద్ధికి ఎక్కించుకొని ఆచరణలో పెడితే దేనికోసం మన సమయాన్ని, శక్తిని ఖర్చు పెట్టాలి అనే జ్ఞానం అనేది మనకి వస్తుంది అనమాట. చాలా అద్భుతంగా తెలియజేస్తారు. Thank you.
Thank you madam, Pratibha madam, thank you.
Thank you madam.
Sir మాట్లాడతారా? ప్రహ్లాద్ ప్రహ్లాద్ సార్ మాట్లాడతారా? జయలక్ష్మి మేడం మాట్లాడండి. కోహోస్ట్ లేదా? కోహోస్ట్ ఉంది కదా. సో సో ఎవరు మాట్లాడడం లేదు సార్. ఆ, మీకు Team Jagadguru Patriji Zoom తరపు నుంచి ధన్యవాదాలు సార్, మీ కృతజ్ఞత కృతజ్ఞతలు.
Okay madam. Thank you madam.
రేపు రేపు ఇదే సమయానికి నైన్ టు నైన్ థర్టీ వరకు ధ్యానం ఉంటుంది. మళ్ళీ అన్నమాట ఈ ఈ భజగోవిందం దీని గురించే రాధా నరేందర్ మేడం మళ్ళా కొన్ని ప- శ్లోకాల్ని మనకి తెలియజేస్తారు. సో మనము అందరం కూడా ఇది ఈ యొక్క వీడియోని అన్నమాట సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అన్ని చోట్ల, అన్ని జూముల్లోకి. సో మనం ఈ జూమ్ క్లోజ్ చేసుకునే మన్- ముందు అమృత వాక్యాలు చెప్పుకుందాం. అందరు కూడా అన్మ్యూట్ చేసుకోండి మాస్టర్స్.
అహింసా పరమో ధర్మః.
అహింస పరమో ధర్మః.
పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో pyramid spiritual societies movement.
జయ హో pyramid spiritual society.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
Once again thank you sir మీకు.
Thank you madam.
అందరికీ good night. Thank you.
Thank you sir.